You said never let me go.
Hi guys, welcome to my channel Shirisha Madhukar Yadav. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఇక్కడ షాపింగ్కి వెళ్తున్నాము. షాపింగ్ సిరీస్ టూ అనుకోండి, మినీ షాపింగ్ అన్నమాట. ఎక్కువ షాపింగ్ ఏం లేదు. అలాగే మా అన్నయ్య ఆస్ట్రేలియా నుండి కూడా వస్తున్నాడు, పికప్ చేసుకోవడానికి అని వెళ్తున్నాము. రెండు పనులు అయిపోతాయి కదా అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయినాము. మేమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ తూప్రాన్ దాకా వచ్చాము. ఇక్కడ రాఘవేంద్ర టిఫిన్స్లో టిఫిన్ చేసేసి ఇంకా స్టార్ట్ అయినాము. మార్నింగ్ స్టార్ట్ అయినాం కదా, అసలు ఏం తినలేదు. అందుకని ఇక్కడ వచ్చేసరికి కూడా టెన్ అయింది. టెన్ తర్వాత తిని మెల్లగా మళ్ళీ స్టార్ట్ అయినాము. హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి అయితే ట్వెల్వ్ అయింది, ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయింది.
ఇక్కడైతే మేము టిఫిన్ అది కంప్లీట్ చేసుకొని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళినాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఇది ఒకటి బెస్ట్ అనిపించింది శారీ. ఇదైతే హై కాస్ట్ ఉంది కానీ క్వాలిటీ మాత్రం ఏం లేదు, మంచిగానే ఉండే శారీస్. ఒక టూ టూ శారీస్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి బేగం బజార్లో మంచి షాప్స్ కోసం చాలా వెతికినాము. లాస్ట్కి అయితే లీచీ పర్ల్స్ అనేది మనకి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయింది కదా, మేమైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళినాము. లీచీ పర్ల్స్ క్వాలిటీ బాగుంది, రేటు కూడా మంచిగా మనకు అంటే పెట్టే రేటే ఉంది, అఫర్డబులే రేటు కూడా. ఇదైతే ఈ సెట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో ఉండే, బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ నేను తీసుకున్నాను. చాలా బాగా సెట్ అయింది నాకైతే. నాకు గోల్డ్ సెట్ మీదకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ మా మమ్మీ కూడా లాంగ్ హారం ఒక ట్రై చేసింది చూడండి, అది కూడా చూపిస్తాను మీకు. అది కూడా చాలా బాగుంది క్వాలిటీ. అది ప్రైస్ కూడా చాలా ఎఫోర్డబుల్ పడ్డది, తక్కువనే పడింది. ఎంత పడిందో నాకు అంత ఐడియా లేదు. ఇది లాంగ్ హారము, మ్యాంగో హారం, ఎంత బాగుంది అసలు క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా బేగం బజార్కి వెళ్తే అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. లీచీ పర్ల్స్ చాలా బాగున్నాయి జ్యువెలరీ. మిగతా జ్యువెలరీస్ వచ్చేసి సాయి బృందావన్ జ్యువెలరీలో తీసుకున్నాము, బాగుండే. కానీ ఆ వీడియో తీయడం మర్చిపోయాను, దానికి సపరేట్గా వీడియో తీస్తాను. మొత్తం జ్యువెలరీ ఏమేమి షాపింగ్ చేసినామనేసి సపరేట్ వీడియో పెడతాను, ఓకేనా. ఇక్కడైతే హెయిర్ ఎక్స్టెన్షన్స్ తీసుకున్నాను. మనం అసలే హెయిర్ సన్నము, అది కూడా పెళ్ళికి మంచిగా జుట్టు వేసుకోవాలి కదా, అందుకని ఇక్కడ తీసుకున్నాము. మొత్తం హెయిర్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అవి అయిపోయిన తర్వాత ఇక్కడ బాటా షోరూమ్కి వెళ్ళినాము. ఈ డైలీ వేర్ కానీ స్లిప్పర్స్ తీసుకున్నాను, చాలా కంఫర్ట్ ఉండే. షాపింగ్ చేసేసిన తర్వాత ఇక ఇక్కడే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయినాము. ఎయిర్పోర్ట్కి అందాజ టెన్ అయింది మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి, టెన్ టెన్ థర్టీ లెవెన్ అయింది అనుకోండి. అన్నయ్య దిగిపోయిండు, కానీ మేమైతే ఇంకా కిందనే వెయిట్ చేస్తున్నాము, ఇంకా దిగలేడు కావచ్చు అని చెప్పేసి. అన్నయ్య వచ్చి బయటకు వచ్చి నేను నేను వచ్చేసిన, ఇంకా ఎవరు రాలేరు, అసలు ఈ షాపింగ్ చేసుకో నన్ను మర్చిపోయిండ్రా ఏంది, నేను వస్తున్నా అని చెప్పేసి అనుకున్నాడంట. ఇక్కడైతే మా పాప వెళ్ళింది ఫస్ట్. ఇక్కడైతే అందరం రిసీవ్ చేసుకొని లగేజ్ కోసం చూస్తున్నాము.
ఇక్కడ కూర్చున్నాము. మా తమ్ముడు లగేజ్ తీసుకొని వస్తున్నాడు అని చెప్పేసి, అన్నయ్య చాలా రోజులకు వచ్చాడని చెప్పేసి ఇక్కడ కూర్చుని ముచ్చట పెడుతున్నాము. నేను, మమ్మీ అండ్ అన్నయ్య, వదిన ఇక్కడ కూర్చున్నాము. మా పాప, మా హస్బెండ్ వాళ్ళందరూ లగేజ్ తీసుకొని రావడానికి వెళ్ళిండ్రు. ఇక్కడ ఎయిర్పోర్ట్లోనే క్రీమ్ స్టోన్ ఉంది. క్రీమ్ స్టోన్లోనే అన్నయ్య బర్త్డే కూడా ఎయిత్ రోజు ల్యాండ్ అయ్యిండు అన్నయ్య, నైన్త్ రోజు బర్త్డే. సో ఇక్కడ ఎట్లన్నా రిసీవ్ చేసుకున్నాం, తమ్ముడు కూడా వచ్చాడు కదా అని చెప్పేసి అక్కడనే కేక్ తీసుకొని వెళ్ళాము. మళ్ళీ అవుట్డోర్కి వెళ్తే బేకరీస్ అవి అవైలబుల్ ఉంటాయో లేదో అని చెప్పేసి ఇక్కడనే తీసుకున్నాము. కేక్ మాత్రం చాలా టేస్ట్ ఉండే. మీరు ఎప్పుడన్నా వెళ్తే ఎయిర్పోర్ట్లో అక్కడ ట్రై చేయండి, క్రీమ్ స్టోన్లో చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత అవుట్డోర్లో అవుటర్ రింగ్ రోడ్లో ఆగి కేక్ కట్ చేయించుకొని ఇంటికి వెళ్ళాము. సెలబ్రేషన్స్ మాత్రం మంచిగా అయిపోయినాయి. చాలా రోజుల తర్వాత మళ్ళీ తమ్ముడు అండ్ అన్నయ్య ఇద్దరు కలిసి కేక్ కట్ చేయడం మంచిగా అనిపించింది. ఇక్కడ కేక్ అనేది సెలబ్రేట్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. వెళ్ళేసరికి మాత్రం ఫోర్ థర్టీ మార్నింగ్ అయింది. వెళ్ళగానే పడుకున్నాను. Okay, thank you, bye, see you.